హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నికోలస్ పురాన్ ఆ, మొత్తానికి ఆల్ ఓవర్ ఆల్ ఫార్మాట్కి అయితే రిటైర్మెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. ట్వంటీ నైన్ ఇయర్స్కే రిటైర్మెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఆ, మొత్తంగా hundred and six T twenties and sixty one ఓడిఐస్లో తను ఆడాడు. మొత్తం హండ్రెడ్ అండ్ సిక్స్ టీ ట్వంటీస్లో two thousand two hundred and seventy five runs చేయగా, సిక్స్టీ వన్ ఓడిఐస్లో నైన్టీన్ ఎయిటీ త్రీ రన్స్ అయితే చేయడం అయితే జరిగింది. తను క్యాప్టెన్సీ కూడా చేశాడు. కాకపోతే అంత ట్రాక్ రికార్డ్ లేకపోవడం వల్ల తన హయాంలో ఎంతగా ఆ, పుంజుకోనప్పటికీ తనంతట తానే తప్పుకున్న విషయాలు మనందరం చూసాం. సో మరి రెండో అధ్యాయం తనకి మంచిగా ఉండాలి, సెకండ్ ఇన్నింగ్స్ మంచిగా సాగాలని అయితే కోరుకుందాం. అండ్ అదేవిధంగా రుతురాజ్ గైక్వాడ్ కూడా కౌంటీ క్రికెట్ ఆడబోతున్నట్టు మనకి స్పష్టమైంది. సో అతి తొందరలో, ఇప్పుడు ఆల్రెడీ ఇంగ్లాండ్ లయన్స్తో ఉన్నాడు కాబట్టి ఇంగ్లాండ్ లయన్స్తో ఆడిన తర్వాత కౌంటీ క్రికెట్లో ఆడబోతున్నట్టు అయితే మనకి స్పష్టమవుతుంది. సో రుతురాజ్ గైక్వాడ్ మంచిగా విశేషంగా రాణించి మళ్ళీ ఎక్కడైతే స్థానం కోల్పోయాడో అక్కడనే మళ్ళీ చోటు సంపాదించాలని అయితే ఆశిద్దాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.